Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి సజ్జపిండితో instant dosa ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు సజ్జపిండిని వేసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, తురుముకున్న క్యారెట్, కొంచెం అల్లం తురుము, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు. ఇప్పుడు వీటన్నిటిని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తురుముకున్న క్యారెట్, సన్నగా కట్ చేసుకున్న అల్లం తురుము, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇందులోకి కొద్దిగా జీలకర్రను వేసుకొని ఇప్పుడు వాటర్ పోసుకొని ఈ పిండిని ఇలాగా గరిటెతో బాగా కలుపుకోవాలి. మనం రవ్వ దోశకి పిండిని ఎలా కలుపుకుంటామో అలాగే ఈ పిండిని కూడా ఎక్కువ వాటర్ పోసుకొని రవ్వ దోశ మాదిరిగా కలుపుకోవాలి. ఇక్కడ చూశారు కదా, ఇలా ఈ విధంగా ఇక్కడ చూపించిన విధంగా దోశ బ్యాటర్ ఉండాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఒక గరిటె నిండా పిండిని తీసుకొని ఇలా రవ్వ దోశ మాదిరిగా పోసుకోవాలి. ఇక్కడ చూశారు కదా, ఇలా పోసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని ఇలాగా చుట్టూరు మధ్యలో వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత దోశను బాగా క్రిస్పీగా అయ్యేంతవరకు కాల్చుకోవాలి. ఇలా దోశ బాగా ఎర్రగా కాలిన తర్వాత ఇప్పుడు ఈ దోశను తిరగేసుకొని ఇక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఈ దోశ పల్లి చట్నీతో కానీ ఏదైనా కరివేపాకు పొడి, మునగాకు పొడి ఇలా పొడితో కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా,
సజ్జ పిండితో అప్పటికప్పుడు దోశ ఎలా తయారు చేసుకోవాలనో.
ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
మీరు వీడియోను లైక్ చేయడం వల్ల నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. నేను ఇంకా మరెన్నో కొత్త కొత్త రెసిపీస్ మీకు చూపిస్తాను.
ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.